నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం బేసిక్గా ఒక జాతకంలో, అంటే మనం ఏదైనా ఒక జాతకం చూసినప్పుడు కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండదు. అంటే డేట్ ఆఫ్ బర్త్ కాదు, సమయం, వాళ్ళు పుట్టిన సమయం కరెక్ట్గా తెలియకపోయినప్పటికీ కొన్ని పాయింట్స్ చూసి మనం ఇతనికి మంచి సమయం జరుగుతుందా లేదా, గోచారం కరెక్ట్గా మంచి పీరియడ్లో ఉందా లేదా అనేది చూసి కొన్ని పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంటాయి. ముఖ్యంగా అలాంటి విషయాల్లో ఈ రాహుకేతువుల యొక్క ప్రాముఖ్యత, అంటే మీ యొక్క ఫలితాలు చెప్పడంలో ప్రస్తుతం ఎలా ఉండబోతుంది మీకు జరగబోయే జీవితం, తర్వాత మీకు పర్టికులర్గా ఈ పాయింట్స్లో ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారు చూసుకొని చేయండి, లేదు ఇది ఖచ్చితంగా మీరు కొంచెం బాగా ఇబ్బందులు పడే సమయం అని ఎలా చెప్పాలి. ఈ వీడియోలో జనరల్గా ఇది ఈ పాయింట్స్ అన్నీ కూడా ప్రెడిక్టివ్ టెక్నిక్స్, అంటే మనకు ఫలితాలు చెప్పడంలో ఇవన్నీ కూడా ఒక రకంగా మంచిగా మనకి తోడ్పాటునిస్తాయన్నమాట. అంటే అక్యురసీని పెంచేదానికి, ఖచ్చితత్వంగా చెప్పేదానికి. ఇవి ఎలా ఉంటాయంటే, ఇప్పుడు మీకు ఒక జాతకం తీసుకోండి ఎవరిదైనా సరే, బుధుడు, శుక్రుడు, రవి ముక్కంటి గ్రహాలు అంటారు. అంటే ఈ మూడు గ్రహాలు ఒకదానికొకటి రెండు రాశుల్లో ఉంటాయి లేదా మూడు రాశుల్లో ఉంటాయి. ఆ మూడు రాశులు దాటి పోయే పరిస్థితి కాదు. అంటే బుధుడు, శుక్రుడు, రవి చాలామందికి వందలో ఒక ఇరవై మందికి ఉంటుంది కలిసే. కొంతమందికి బుధ రవిలు కలిసి ఉంటారు, మళ్ళీ ముందు రాశిలో ఏమో శుక్రుడు ఉంటాడు, లేదా కింద రాశిలో ఉంటాడు. ఇట్లా ఈ మూడు రాశులు దాటి మాత్రం పోవన్నమాట. అందువల్ల ఏం చెప్తారంటే ఈ మూడు గ్రహాలు ఎప్పుడైతే ఎవరి జాతకంలో ఉంటాయో ఈ మూడు రాశుల్లోకి, గోచార రాహు మీ యొక్క జాతకంలో ఎప్పుడైతే, గోచార రాహు అంటే మీరు పుట్టినప్పుడున్న రాహు కాకుండా ఇప్పుడు గోచారంలో గ్రహాలు మనకు ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతుంటాయనేది తెలుసు అందరికీ. ఎప్పుడైతే ఈ రాహువు ఆరు డిగ్రీల నలభై నిమిషాలు కరెక్ట్గా ఈ యొక్క మూడు గ్రహాలు ఉన్న ప్లేస్కి నుంచి, అంటే యాక్టివేషన్ అంటే ఎలా యాక్టివేట్ చేస్తుంది అని అంటే మినిమం ఆరు డిగ్రీల నలభై నిమిషాలకి దగ్గరలో ఉండాలన్నమాట. అక్కడి నుంచి మీకు దాని యొక్క శుభ ఫలితాలు అనేవి స్టార్ట్ అవుతాయి. అయితే రాహు మనకి ఖచ్చితంగా శుభ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయనేది రీసెర్చ్లో తేలింది. అంటే జనరల్గా మనకి హిందూ మైథాలజీ ప్రకారం రాహుకేతువులు మనకి సరైన ప్లానెట్స్ కావు, ఇవి మనిషిని డీవియేట్ చేస్తుంటాయని చెప్తుంటారు. అంటే వాళ్ళు చెప్పే సిద్ధాంతం ఏంటంటే ఇవి సమాజానికి భిన్నంగా ఆలోచించే గ్రహాలు, అందువల్ల ఒక ట్రెడిషన్స్ని ఫాలో అయ్యే ప్లానెట్స్ అయితే కావు ఇవి. అందువల్ల వీటిని చెడు గ్రహాలుగానే పరిగణిస్తారు. మోక్షానికి ఇవి కొంచెం విపరీతంగా పోతాయి. ఇప్పుడు కేతు మోక్షకారకుడనే చెప్పారు, కానీ అది నార్మల్ లైఫ్లో అంటే నార్మల్గా సమాజంలో ఉన్న వ్యక్తి కేతు యాటిట్యూడ్తో ఉండొచ్చు రాహు వేషం వేసుకొని. కానీ కేతు అనే ప్లానెట్ విడిగా ఉండాలి అని అంటే సాధువులు, సాధు పుంగవులు అందరూ కూడా సమాజానికి దూరంగా వాళ్ళ సాధనలు చేసుకుంటుంటారు. అందువల్ల ఈ రెండు ప్లానెట్స్ డిఫరెంట్ అనమాట. ఒకటి అవుటర్ ప్లానెట్, ఒకటి ఆత్మశోధన చేసే ప్లానెట్. సో అయితే ఈ రాహుకేతువులు మనిషిని ఖచ్చితంగా మంచి పాయింట్స్, ఇతని జీవితంలో ప్రమోషన్ వస్తుంది, లేదా పొలిటికల్గా సక్సెస్ అవుతాడు, ఈ వ్యాపారంలో లాభాలు చూస్తాడు, ఇవంటి ఏ మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశం ఉన్న సమయం ఇదే అని చూసేదానికి ఈ రాహు అనేది మెయిన్ ఫ్యాక్టర్గా తీసుకుంటారు. సో రాహు ఇచ్చే యోగం ఈ బుధ శుక్ర రవులు కలిసిన ప్లేస్ ఏదైతే ఉందో మీ జాతకంలో, లేదా ఆ మూడు రాసులు. ఇప్పుడు ఒక వ్యక్తి జాతకంలో ఇప్పుడు ప్రస్తుతానికి గోచారంలో రాహు ఎక్కడున్నాడు? కుంభరాశిలో ఉన్నాడు. ఎవరికైతే కుంభరాశిలో బుధ శుక్ర రవులు ఉంటారో, లేదు అక్కడ శుక్ర రవులుండి మకరంలో బుధుడు ఉన్నాడు అనుకోండి, అంటే మీకు ఆ రాహు యొక్క ఎంట్రన్స్ ఎప్పుడైతే అయ్యిందో కుంభరాశిలోకి, అక్కడి నుంచి మీకు శుభ ఫలితాలు రావడం అనేది చూస్తారు జనరల్గా. ఇది గోచారంలో ఒక సూత్రం. అయితే ఇది నిజంగా వర్కౌట్ అవుతుందా సార్ అని అంటే, మీ యొక్క దశ అంతర్దశలు బాగుండి ఈ రాహు కూడా ఇక్కడ కానీ వస్తున్నట్లయితే ఇంకా అక్యురసీ అంటే ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలు పొందగలరని చెప్పేదానికి ఇదొక సూత్రం అన్నమాట. అయితే నిజంగా దశ అంతర్దశలు చూడకుండా చెప్పచ్చా అని అంటే ఒక ఫ్లూక్గా ఇది ఒక రకంగా చెప్పచ్చు, ఎందుకంటే ఇది అక్యురసీ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది టెస్ట్ చేస్తే జరిగిన విషయమే. అయితే బుధ శుక్ర రవులు మీకు ఎక్కడున్నా, ఇప్పుడు మీకు ఒకవేళ అక్కడ బుధుడు ఉన్నాడు, శుక్ర రవులు మకరంలో ఉన్నారు అంటే మీకు రాహు అక్కడికి వచ్చేసాడు కాబట్టి ఆ ఆ ముక్కంటి గ్రహాలని ఖచ్చితంగా మీకు ముక్కంటి అని అంటారా, మూడు గ్రహాలని ఏదో అంటారు సంథింగ్, మనకి తెలుగు కరెక్ట్గా రాకపోవచ్చు కానీ బట్ ముక్కూట గ్రహాలు, ఎస్ ముక్కూట గ్రహాలు, ఈ కూటమి అని అంటారు కదా, ఈ మూడు గ్రహాలను ఒక చోట ఉండే వాటిని కూటమి అంటారు. సో ముక్కూట గ్రహాలు అని అంటారు. సో ఈ ఆర్చ్లోకి ఎప్పుడైతే వస్తుందో రాహు, అక్కడి నుంచి మీ జీవితంలో శుభ పరిణామాలతో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇదే ఆర్చ్ మీదకి కేతు స్టార్ట్ అయ్యాడు అనుకోండి, నెగిటివ్ రోల్లో ప్లే అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. మీ ఇన్వెస్ట్మెంట్స్ రాంగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు జీవితంలో కొంచెం బాగా మానసికంగా నలగడం స్టార్ట్ అవుతుంది. అంతర్లీనంగా జనరల్గా ఆత్మశోధన కోసం ఎక్కువగా ప్రతిపించే సందర్భాలు ఏర్పడతాయి. సో మీరంటే ఏంటి అసలు అవమానాలు, అన్ అన్ఎక్స్పెక్టెడ్ లాసెస్, ఇవన్నీ కూడా కొంచెం చూడాల్సిన సందర్భాలు ఏర్పడతాయి చాలామందికి. సరేనండి, ఈ రాహువే ఇది ఒక పాయింటే, రాహుకేతువులు ఇచ్చేది ఇది ఒక పాయింట్. తర్వాత రాహుకి చంద్రుడికి మధ్యలో ఏర్పడే భృగు బిందువు అని ఉంది. చంద్రకళానాడిలో ఈ భృగు బిందువు గురించి ప్రస్తావన చాలా బాగా చెప్పున్నారు. అయితే ఈ భృగు బిందువు అనే ఏదైతే ఉంటుందో, ఈ భృగు బిందువుని వీక్షించిన రాహు అంటే ఫిఫ్త్ అండ్ నైన్త్ ఆస్పెక్ట్స్తో ఓకే, లేదు రాహుకేతువులు ఒకవేళ ఈ భృగు బిందువు మీదకి వచ్చినా గోచారంలో రాహు గాని వచ్చాడంటే శుభ ఫలితాలు చెప్పవలసి ఉంటుంది. కేతువు గాని వచ్చాడంటే బ్యాడ్ సిమ్టమ్స్ అనమాట కొంచెం. అంటే మేబీ బ్యాడ్ సిమ్టమ్స్ని మనం ఒకవేళ తెలిసింది ఎలా మనం దీన్ని ఎన్కౌంటర్ చేయాలి అని అంటే ఆధ్యాత్మికంగా మారిపోవడం తప్ప వేరే మార్గం లేదు. ఒక వ్యక్తి కేతువులాగా మారాడు అనుకోండి అదే టైంలో డెఫినెట్గా కేతు ఇచ్చే నెగిటివ్ ఫలితాల నుంచి మనం బయటపడే సందర్భాలు ఉంటాయి. రాహు ఎలాగూ భృగుబిందు మీదకి వస్తే మంచి ఫలితాలు ప్రాపంచికంగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అది గృహయోగం కావచ్చు, వాహన యోగం కావచ్చు, ఏదైనా కావచ్చు. సో అందువల్ల ఏంటంటే ఇది ఫస్ట్ ఖచ్చితంగా మీరు ఈ పాయింట్ కూడా మైండ్లో పెట్టుకోండి. ఎలా చూసినా కూడా ఈ రాహుకేతువులు ఈ భృగు బిందువుని ఎయిదర్ ఆస్పెక్ట్ కానీ లేదు కంజెక్ట్ అయినా కానీ గోచారంలో ఈ ఫలితాలు చెప్పవలసి ఉంటుంది. మీకు ఇదే భృగు బిందువుని రాహు చూస్తుండి లేదు అదే టైంలో బుధ శుక్ర చంద్ర అంటే మీకు శుభగ్రహాలు, సహజ శుభగ్రహాలు మీకు ఏవైతే ఉంటాయో అవి గోచారంలో ఆ బిందువు మీదకి వచ్చాయనుకోండి, ఆ ఇంటెన్సిటీ పెరగద్ది, శుభత్వం జరిగే పరిణామాలు ఎక్కువగా ఉంటాయి, ఎక్కువ శుభత్వం జరిగే అవకాశాలు ఉంటాయి. రాహు బుధుడు శుక్రుడు రవి మీద ఉండి ఈ భృగు బిందువు మీద మీకు గురువు ఉండి గోచారంలో చూడండి, ఇటువంటి సందర్భాలు ఖచ్చితంగా మీకు ఓకే మంచి టైం మీకు జరగబోతుందని చెప్పేదానికి మీరు ఆస్కారం ఉంది. సో రాహుకేతువులు ఇప్పుడు కూడా చాలా ఇంపార్టెంట్ ప్రెడిక్షన్స్ ఇవ్వడంలో. మీకు మీకు ఉద్యోగం చాలామందికి ఉద్యోగంలో బదిలీ కానీ, ఉద్యోగంలో అంటే చాలామందికి తీసేయడం కానీ, ఉద్యోగం నుంచి వీళ్ళే విరమించడం కానీ ఇవన్నీ కూడా జరిగే మనకు తెలుసు. గోచార కేతు శని మీదకి వచ్చినా, లేదు గోచార శని కేతు మీదకి వచ్చినా ఇవి రెండు జరిగే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో బదిలీలు, లేదనంటే అసలు ఉద్యోగం కంప్లీట్గా ఊడిపోవడం, తర్వాత వేరే జాబ్లోకి జాయిన్ అవ్వడానికి ట్రై చేయడం. అదే శని మీదకి రాహు, రాహు మీదకి శని వచ్చినప్పుడు కూడా గోచారంలో మీకు అభద్రతాభావం పెరుగుతుంది. కానీ విపరీతమైన అంటే కొంచెం మంచి ఆపర్చునిటీస్, ఫారిన్కి వెళ్ళే ఆపర్చునిటీస్ మీరు ఊహించిన దానికన్నా, అంటే మీరు ఒక పది లక్షలు ఉంటే యాభై లక్షల వరకు మీకు రావడం, దాంతో ఎట్లా చేయాలో అర్థం కాకపోవడం, ఇలాంటి కన్ఫ్యూజన్ స్టేట్స్ కూడా గురి చేస్తుంది రాహు. సో ఇట్లాగా గోచారంలో మనకి రాహుకేతువుల యొక్క గోచారం అనేది ఎలా మనల్ని ఎఫెక్ట్ చేస్తుంది అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటున్నాం. ఎవరి జాతకంలో అయినా కూడా టైం ఆఫ్ బర్త్ తెలియకపోయినా కూడా మంచి సమయాన్ని ఎలా గుర్తించాలి అనే పాయింట్లో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీ జాతకంలో మీకు సమయం తెలియదు, నాకు పలానా రోజుని తెలుసు, సింపుల్గా మీరు చంద్రుడి నుంచి కానీ లేదు మీ ప్రొఫెషన్ లెవెల్లో బాగా ఎలా మనకి ఎదుగుతామా లేదా అని చూడడం ఎలా సార్ అని అంటే, మీ జాతకంలో ప్రొఫెషన్ కారకుడు ఎవరు? శని. శని ఏమో మీకు ఏ రాశిలో ఉన్నప్పటికీ ఆయనకి కోణ స్థితుల్లో కానీ లేదా ఆయన మీద కానీ గురువు కానీ ఉన్నట్లయితే మీరు ఆ సంవత్సరం ఖచ్చితంగా శుభఫలితాలు చూస్తారు. ఏదో కొంత లైఫ్ అయితే అప్డేట్ అవుతుంది, ఖచ్చితంగా కొంచెం గ్రోత్ అయితే చూస్తారు మీరు.
సో ఇది కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇది గురువు గురించి కాదు, ఈ వీడియోలో రాహుకేతువులకు మెయిన్ మాట్లాడుకుంటున్నాము. అందువల్ల ఏంటంటే రాహుకేతువులు ఎప్పుడు కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తారు, మంచి ఫలితాలు ఇచ్చే సందర్భాలు ఏందనేది ముఖ్యంగా చెప్పుకుంటున్నాం. ఓకేనండి. సో ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు మామూలుగా తెలుసు రాహు మనకి గోచారంలో మూడు ఆరు పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు అనేది గోచార రీత్యా. అది చంద్రుడి నుంచి ముఖ్యంగా చూస్తారు రాహుకేతువుల ఫలితాలు. లగ్నం నుంచి కూడా శుభ, ఇప్పుడు చంద్రుడి నుంచి ఆరో ఇంట్లో ఉన్నాడు రాహు గోచారంలో, మంచిదే. లగ్నం నుంచి పదకొండో ఇంట్లో ఉన్నాడు, ఇంకా మంచిది. యాడ్ అవుతుంది అనమాట మంచితనం. అంటే మంచితనం అంటే నా ఉద్దేశం శుభ ఫలితాలు ఇవ్వడంలో ప్రాపంచికంగా. ఓకేనండి. సో ఇట్లా మనం గోచార ఫలితాలు నిర్ణయించేటప్పుడు రాహుకేతువులు ఇలా కూడా చూసుకోవాలి. సో ఈ వీడియోలో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నమస్కారం, మీ రాజేష్.